Taste Daily. Taste the Daily.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇది ముమ్మాటికి రేవంత్ గెలిపేనా? మరి బీఆర్ఎస్ పరిస్థితి, భవిష్యత్తు ఏంటి? ఈ వీడియో చాలా జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే ఇందులో ముందు వెనక అసలు ప్రోసు కాన్స్ అన్నీ ఉంటాయి. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నిక పైన ఎంతమంది ఎన్ని ఆశలు, భవిష్యత్తులో ఎన్ని కలలు కంటూ ఉన్నారంటే, ఎందుకంటే ఇది ఒక నియోజకవర్గం ఉప ఎన్నిక మాత్రమే కాదు, కొంతమంది వ్యక్తులు కొన్ని పార్టీలకి రాజకీయ భవిష్యత్తు. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను. ముందుగా B R S B R S party sitting seat అది. సో ఆ సీటు ఖచ్చితంగా తిరిగి నిలబెట్టుకోవాలి అని వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేశారు. సరే, సర్వసాధారణంగా ఎవరైనా సరే ఆ ఎమ్మెల్యే మరణించిన నేపథ్యంలో ఆ కుటుంబ సభ్యులకే ఆ టికెట్ని కేటాయిస్తారు. ఎందుకంటే కొంచెం సానుభూతి వర్కౌట్ అవుతుంది అనే విధానం కావచ్చు, లేదా కొంత సాంప్రదాయ ప్రకారంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇదే ఫార్ములాని అనుసరిస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో అసలు సాధారణంగా ఏంటి అంటే బై ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ ఆపోజిట్ పార్టీలు ఎప్పుడు కూడా పోటీలో నిలబెట్టవు ఒకప్పుడు. కానీ కొన్ని దశాబ్దం ఒక అటు ఇటుగా పదిహేను సంవత్సరాల నుంచి అయితే మాత్రం మారిపోయినాయి మొత్తం. ఇక నో సింపతి నో సెంటిమెంట్స్ అనే తరహాలో ఎమ్మెల్యే పోయినా ఏం జరిగినా కానీ మనం పోటీ పెట్టేస్తామని చెప్పేసి ఇతర రాజకీయ పార్టీలు కూడా అదే తరహాలో వ్యవహరిస్తూ ఉన్నాయి. సరే, ఇక్కడ మాగంటి సునీత ఎవరు, మాగంటి గోపీనాథ్ సతీమణిని నిలబెట్టింది పార్టీ. సరే, ఇక వాళ్ళు ఏంటి అంటే విశ్వ ప్రయత్నాలు ఆ పార్టీ గెలుపు కోసం. ఇది సునీత గెలుపు అంటే సునీత గెలుపు కాదండి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడు టీఆర్ఎస్ పది సంవత్సరాలు తెలంగాణని పరిపాలించిన తర్వాత ఊహించని విధంగా కేసీఆర్ కలలో కూడా ఊహించలా ఆ విధంగా పార్టీ ఓడిపోతుంది అని చెప్పి, అంటే ఘోర ఓటమని కాదు కానీ కాంగ్రెస్ చేతుల్లో మరలా ఆ రకంగా ఓడిపోతారని వాళ్ళు ఎప్పుడు ఊహించలే. అది రేవంత్ సీఎం అవటం. సో ఈ నేపథ్యంలో ఆ ఓటమి చెందిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లో రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో పార్లమెంటు స్థానాల్లోకి వచ్చేసరికి సున్నా బీఆర్ఎస్కి. అసలు ఏమైపోయింది ఒక్కొక్కళ్ళకి షాక్ అనమాట. ఇదేంటి పది సంవత్సరాలు కంటిన్యూస్ పరిపాలనలో ఉన్న బీఆర్ఎస్ ఆల్ ఆఫ్ ఏ సడన్గా సున్నా పడిపోతాం ఏంటి అని అని చెప్పేసి ఒక ఇంత షాకుకు గురయ్యారు. ఇక దాని తర్వాత అనేక రకాలైన పరిణామాలు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే నినాదం ప్రజల్లోకి బలంగా వెళ్ళిన నేపథ్యంలో ఇటువంటి పరిణామాలు చోటు చేసుకున్నా ఇదంతా బాగానే ఉంది, రైట్. సో అనుకోకుండా ఈ ఉప ఎన్నిక వచ్చింది కదా. ఈ ఉప ఎన్నిక వచ్చిన క్రమంలో ఇప్పుడు కనుక బీఆర్ఎస్ తన స్థానాన్ని తను నిలబెట్టుకోలేకపోతే ఇక బీఆర్ఎస్ ఉనికికే ప్రమాదం, ఇంకా మనకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందా, ఏం జరగబోతుంది అనే పరిస్థితి వచ్చేసింది. ఈ తరుణంలో ఖచ్చితంగా ఏదేమైనా నిలబెట్టుకోవాలి. అయితే కేసీఆర్ గొప్ప నాయకుడు, నాయకుడే, ఉద్యమ నాయకుడు, రాజకీయ పార్టీ నాయకుడు కాదు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఉద్యమ పరంగా బ్రహ్మాండంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళారు, స్ఫూర్తినిచ్చేలాగా మాటలు మాట్లాడేవారు, అదంతా బాగుంది. మరి రాజకీయ నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఏ రకంగా వ్యవహరించారని అంటే, గెలిచినప్పుడే జనాల్లో ఉంటారా, ఓడిపోతే ప్రజల్లోకి రారా, ప్రజలకు మొహాన్ని చూపించరా? మరి అటువంటప్పుడు నాయకత్వ లక్షణాలు ఉన్నాయని ఎలా అంటారు కేసీఆర్కి? నేను ఈ మాటను అంట అంటున్నానని బాధపడమాకండి ఎవరైనా సరే, ఎందుకంటే ఓటమి సమయంలోనే రాజకీయ లక్షణాలు బయటపడతాయి. సో ఇదే కేసీఆర్ గనక సరే ఓటమి సర్వసహజం అని చెప్పేసి మరలా తను రికవర్ అయిపోయి వచ్చేసి ఉంటే అది వేరు. పోనీ అనారోగ్య కారణాల వల్ల రావట్లేదు అని అంటే ఇప్పటి వరకు అనారోగ్య కారణాలతోనే ఇబ్బంది పడుతూ ఉన్నారా రెండు సంవత్సరాల నుంచి? అదే గెలిచి ఉంటే ఇదే పరిస్థితిలో ఉంటానని అనేవాళ్ళ? ఆలోచించుకోండి ఒకటి. ఇక కేసీఆర్ గారు ఇంతవరకు బయటికే రాలా, సరే ఆ విషయం ప్రక్కన పెడితే కేటీఆర్ భుజాన్ని వేసుకున్నాడు. Of course K T R he is a very good speaker, మంచి క్రేజ్ కూడా ఉంది ఆయన యూత్లో. సో కేటీఆర్ కూడా ఏంటి అంటే ఇది రాజకీయ భవిష్యత్తుకి అని అని చెప్పేసి గట్టిగా వాళ్ళు పోరాడారు. సరే, ఇది ఇక గెలుపు ఓటములు ఇవన్నీ కూడా ఎవరో ఒకరు గెలవాలి కాబట్టి ఒకరు ఓడిపోవాలి, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఈ పార్టీకి సంబంధించిన అంశం భవిష్యత్తు అనేది చాలా కీలకంగా మారబోతుందా? పైగా ఇదే హైదరాబాద్కి సంబంధించి కాంగ్రెస్లో కాంగ్రెస్ సీటు కూడా రాలా అసెంబ్లీ ఎన్నికల్లో. మరి అటువంటి తరుణంలో బీఆర్ఎస్ఏ మొత్తం కొట్టుకుంది, ఇది మన హైదరాబాద్ లిమిట్స్లో ఉన్నంత వరకు. సో ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఈ పరిస్థితి వస్తే ఏంటి అనే ఉద్దేశంతో గట్టిగా ఫైట్ చేశారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఎన్నికల్లో కూడా ఊహించిన దానికంటే కొంచెం గట్టిగానే ఫైట్ ఇచ్చింది ఫస్ట్లో బీఆర్ఎస్. మొదటి మూడు రౌండ్లలో దాదాపు నువ్వా నేనా అన్నట్టు ఉంది. ఆ తర్వాత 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 రౌండ్లు పెరిగే కొద్దిగా ఏడు ఎనిమిది రౌండ్ వచ్చేసరికి వన్ సైడ్ అయిపోయింది. సో ఈ ప్రకారంగా వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఏ రకంగా మారబోతా ఉంది అనేది కూడా మనం దీని తర్వాత ప్రస్తావిస్తే, ఇక తర్వాత ముందు కాంగ్రెస్ గురించి కూడా మాట్లాడి ఆ తర్వాత ఈ రెండింటి పరిస్థితి ఏంటి. ఇక కాంగ్రెస్ పార్టీ దాదాపు రాష్ట్ర విభజన అనంతరం పదేళ్ల తర్వాత మరలా అధికారంలోకి వచ్చింది, ఎవరు ఊహించలే. సో ఆ రకంగా కాంగ్రెస్ అధికారంలో రావడానికి గల కారణం ఏకైక వ్యక్తి రేవంత్. సో ఆయన లేకపోతే కాంగ్రెసే లేదు. కాంగ్రెస్ వల్ల ఆయన సీఎం అయ్యాడు అనే దానికంటే కూడా రేవంత్ వల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అని చెప్పేసి అది అనుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి ఈ ఎన్నికకి ఒక సీఎం స్థాయిలో ఉండి ఆ రకంగా ప్రచారానికి ఎందుకు వచ్చారు? ఏ సీఎంఏ వచ్చి డైరెక్ట్గా ప్రచారం చేయాలా అంటే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్కి కాంగ్రెసే శత్రువు, ఈ మాట గుర్తుంచుకోండి, ఎందుకు చెప్తున్నాను. సో పైగా రేవంత్ ఉండే తన ఇల్లు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే. సో ఆయన అంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని స్పీచ్ల మీద స్పీచ్లు, ప్రసంగాల మీద ప్రసంగాలు ఎందుకు చేశారు, పర్యటనలు చేసి మరి ఆయా నియోజకవర్గంలో ఆయా ప్రాంతాల్లో అని అంటే, ఇప్పుడు కాంగ్రెస్లోనే కొంతమంది ఉంటారుగా మామూలుగా కాంగ్రెస్ ఫస్ట్ నుంచి అదే తరహా కదా సీనియర్లు. ఈ సీనియర్లు అటు పార్టీకి ఉపయోగపడరు, వాళ్ళు ఎదగరు. ఇదో తరహా క్యాండిడేట్లు ఉంటారు కొంతమంది, ఇప్పుడేం కాదు ఎప్పటి నుంచో ఆ పార్టీలు అంతే పరిస్థితి. అయితే ఆ సీనియర్లు ఉండటం వల్ల కాంగ్రెస్కి ఏమైనా ఉపయోగం జరిగిందంటే మనం గత పదేళ్లలో తీసుకుంటే ఏమీ లే. మరి సీనియర్ కాకపోయినా రేవంత్ వచ్చిన తర్వాత పార్టీకి అంత ఊపు ఎలా వచ్చింది? పోనీ రేవంత్ ఊపు తీసుకొచ్చాడు కదా, పోనీలే ఆయన కష్టపడ్డాడు, భుజాన్ని వేసుకున్నాడు, పార్టీని బాగా తీసుకొచ్చుకున్నాడు, సో అటువంటి ఆయనకి మనం వెనకాల ఉందాం అనుకోవటం వేరు. కానీ వెనకాలను గోతులు తెద్దాం అనుకుంటే ఎలా ఉంటుంది? సో ఆయన అసలు పుట్టకే కాంగ్రెస్ పార్టీలో పుట్టలేదు రాజకీయంగా అని అని చెప్పేసి అంటారు. అలాంటి ఆయన కూడా పార్టీని అంత ఓన్ చేసుకుని అధికారంలోకి తీసుకురాగలిగాడే, ఆ విషయం చెప్పరు. సో ఇక్కడ ఏంటి అంటే కొంత రేవంత్ రెడ్డికి వ్యతిరేక వర్గం కూడా కాంగ్రెస్లో తయారైంది అనేది కూడా కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. సో ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కనుక ఓటమి చెందితే కాంగ్రెస్ పార్టీ, ఇదిగో రేవంత్ రెడ్డికి సరిగ్గా ఇచ్చేయట్లేదు, నాయకత్వ లక్షణాలు లేవు, లోపించినవి, అది ఇది అని చెప్పేసి కొంత వ్యతిరేక వాయిస్ వినిపించి అవసరమైతే సీఎం స్థానాన్ని ఆయన్ని అక్కడి నుంచి తప్పించాలి అని చాలామంది చూస్తున్నారని కూడా టాక్ ఉంది ఒకటి. సో ఈ తరుణంలో ఇది చాలా ప్రెస్టీజియస్ ఎలక్షన్ ఎవరికి అంటే రేవంత్కే. అందుగురించే ఆయన పక్కా ప్రణాళికతో ఆయన ప్రసంగాలు కావచ్చు, అదేవిధంగా ఎలక్షనీరింగ్ కావచ్చు, ఎక్కడికక్కడ ఆ నియోజకవర్గం మీద ఒక కన్నేసి ఉంచుకొని ప్రతి క్షణం ఎట్టి పరిస్థితి గెలవాల్సిందే. అందుకనే రేవంత్ స్పీచ్లో చూడండి, మొన్న ప్రతిసారి కూడా ఎన్ని వేల మెజార్టీ, ఎన్ని వేల ఓట్ల మెజార్టీ అనేది ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు సైకలాజికల్గా పబ్లిక్ని. గెలుపు పక్కా గెలుపు అనేది నల్లేరు మీద నడకే, ఇక మెజార్టీని లెక్కేసుకోవాల్సింది అనే తరహాలో ఆయన వ్యాఖ్యలు చేయటం దాని యొక్క వెనకాల అంతరార్థం అదే. సో ఇప్పుడు ఈ ఒక్క గెలుపుతో ఒక్క దెబ్బకి కాంగ్రెస్లోని సీనియర్ నాయకులకు కూడా చెక్ పెట్టేసినట్టుంది. రేవంత్ని ఇక టచ్ చేసే సినిమా ఈ దరిదాపుల్లో ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా లేదు అని చెప్పేసి సీనియర్ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఇక ఇప్పుడు రేవంత్కి ఐదేళ్ల పాటు తిరుగులేదు అనేది చాలా బలంగా కోరుకుంటున్నారు. దాంతోపాటుగా ఇక బీఆర్ఎస్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసరికి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్కి కొరకరాని కొయ్యగా మారాడు అనేది సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు దాకా కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ ధీటుగా ఎదుర్కొనే నాయకుడు కాంగ్రెస్ పార్టీలో అంత ఇదిగా కనిపించలే. కానీ రేవంత్ ఆ తరహాలో గట్టిగా బ్యాటిల్ చేశారు. ఒక విధంగా చెప్పాలంటే పై చేయి ప్రతిసారి కూడా ఆయన సాధిస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ బీఆర్ఎస్ అధికారంలో ఉండగా మాత్రం ఆయన జైల్లో పెట్టినప్పుడు కొంత ఆ టీఆర్ఎస్గా ఉంది ఆ సమయంలో వాళ్ళు అన్నప్పుడు రేవంత్ యాక్చువల్గా ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ చూసే నేను అనుకున్నాను రేవంత్కి చాలా గట్స్ ఉన్నాయి. ఆయన అప్పుడు రేవంత్ అనే వ్యక్తి అప్పుడు ఒక విధంగా చెప్పాలంటే ఒక సీనియర్, ఒక రాజకీయ నాయకుడు అంతే ఆ సమయంలో. ఇక్కడ ఒక సీఎం, సీఎంకి ఒక రాజకీయ నాయకుడే ఛాలెంజ్ చేశారు, నేను నిన్ను ఏదేమైనా సరే నేను లోపలేస్తాను అంటే మామూలు గట్స్ కాదు అది, కసిగా ఆయన ఎదగడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో అందుకని ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది ఇన్నిటి కథాంశాలకి చుట్టుముట్టి ఉంది.
సో ఇక్కడ ఓ ప్రక్కన కాంగ్రెస్లోని సీనియర్స్కి, మరో ప్రక్కన బీఆర్ఎస్కి, మరో ప్రక్కన హైకమాండ్కి ఆయన ఒక సంకేతం ఇచ్చాడు, నేనే సరైన నాయకుణ్ణి అని చెప్పేసి. వీటితో పాటుగా ప్రజలు కూడా ఒక సంకేతం ఇచ్చారని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రేవంత్ అధికారంలోకి రాగానే హైడ్రా ఏదైతే తీసుకొచ్చారో ఆ హైడ్రాని తీసుకొచ్చిన తరుణంలో కూడా చాలామంది మరి అది అంటే పొలిటికల్గా ఎట్లా చెప్తూ ఉంటారంటే అది కావాలని ఆయనకి ఆపోజిట్గా ఉంది, ప్రజల మీద కక్ష కడుతున్నారు అది ఇది అని చెప్పేసి. అంటే సరే, నిజంగానే అది ప్రజల్లో వ్యతిరేకతను తీసుకొచ్చింది అయి ఉంటే ఖచ్చితంగా ఈ ఉప ఎన్నిక అనేది ఒక రెఫరెండం లాగానే ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు గెలిచింది కాబట్టి హైడ్రాని ప్రజలు సమర్థిస్తున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ కూడా చెప్పుకునే ఆస్కారం ఉందిగా. సరే, పేదలు ఇల్లు కూలగొడుతున్నారు, లేకపోతే రికమెండేషను సొంత వాళ్ళు వదిలేస్తున్నారు అని చెప్పేసి అనే డిబేటు రెగ్యులర్గా ప్రతి నిర్ణయం వెనకాల ఉంటుంది. సో ఇటువంటి వాటిల్లో ఒక విధంగా రేవంత్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చినట్లుగానే అనుకోవాలా. సో ఎనీహో మొత్తం మీద ఈ యొక్క గెలుపు ఓ ప్రక్కన సీనియర్ కాంగ్రెస్ నాయకులకి, మరో ప్రక్కన బీఆర్ఎస్కి అయితే పెద్ద దెబ్బగా ఉండబోతుంది. ఇక రాజకీయ భవిష్యత్తు శూన్యంగా ఉండబోతుందా బీఆర్ఎస్కి అనేది కూడా చాలామంది మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఎందుకంటే ఓడిపోవటం ఒక ఎత్తు, ఓడిపోయిన తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఉప ఎన్నికలు, ఒక ప్రక్కన అధికార పార్టీ పైన వ్యతిరేకత ఉంది అని చెబుతున్నప్పుడు ఆ వ్యతిరే ఆ వ్యతిరేకతను కూడా వీళ్ళు క్యాష్ చేసుకోలేకపోయారా, లేకపోతే వ్యతిరేకత లేదా ఏంటి? ఇలా ఈ నేపథ్యంలో మరి బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఏంటి? ఎందుకంటే ఇక బీజేపీ నిదానంగా మనం బీఆర్ఎస్ని మింగేద్దాం అనే పరిస్థితుల్లో ఏమైనా ఆలోచనలో ఉంటుందా? ఒకవేళ అదే జరిగితే, లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ పొత్తులోకి ఏమైనా వెళతారా? మీ వల్ల కాదు, మీ ఒక్కళ్ళు గెలవలేరు అని చెప్పేసి బీఆర్ఎస్ని పొత్తులో కలుపుకునే ప్రయత్నం చేస్తారా? ఒకవేళ దానికి బీఆర్ఎస్ సమ్మతం తెలుపుతుందా? సమ్మతం తెలకపోతే కేంద్ర పెద్దలు బీజేపీ బీఆర్ఎస్ పట్ల ఎలా వ్యవహరిస్తారు? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు ఉంటాయి. జాగ్రత్తగా మీరు అండర్లైన్ చేసుకోండి. ఇవి భవిష్యత్తులో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలు నోటీస్ చేసే పరిస్థితి క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. సో ఏది ఏమైనా ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ గెలుపు హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డికే క్రెడిట్ దక్కుతుంది. అఫ్కోర్స్ నవీన్ యాదవ్ అనే వ్యక్తి అంటే కాంగ్రెస్ పార్టీ అయినా కానీ రేవంత్ రెడ్డి అంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు అని చెప్పేసి అయితే మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా ఇది ముమ్మాటికి రేవంత్ గెలిపే, మరి బీఆర్ఎస్ భవిష్యత్తు పరిస్థితి ఏంటి అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.